అందరికీ నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే వారి కుమారుడైనటువంటి సకల శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన ఎంత అక్కసు ఉందో వారి అక్రమ అరెస్టుల పర్వం చూస్తే అందరికీ అర్థమవుతోంది. రాష్ట్రానికి రెడ్ బుక్ అనేటువంటి ఒక జాడ్యాన్ని పరిచయం చేసి ఆ రెడ్ బుక్ లో భాగంగా ఒక్కొక్కరిపై అక్రమంగా కేసులు పెడుతూ వారి కుటుంబాలను ఇబ్బంది పెడుతూ రెడ్ బుక్ కుట్రలకి పాల్పడుతున్నారు ప్రస్తుత కూటమి ప్రభుత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పారదర్శకంగా అమలు చేసినటువంటి మద్యం విధానంపై ఈ రెడ్ బుక్ కుట్రలతోనే అక్రమంగా కేసులు నమోదు చేస్తున్నారు. అందులో భాగంగానే దొంగ సాక్ష్యాలు సృష్టించి, దొంగ వాల్ము వాంగ్మూలాలు సృష్టించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అంతటితో ఆగకుండా వారి కుమారుడైనటువంటి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారిపై, అలాగే మరో నలుగురిపై కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అంటే ముందస్తుగా ఎటువంటి సమాచారం ఇవ్వకుండానే, అసలు కేసే నమోదు చేయకుండానే డైరెక్ట్ గా లుకౌట్ నోటీసులు జారీ చేసేశారు. ఈ విషయాన్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆయన రాసినటువంటి లేఖలో కూడా ప్రస్తావించడం జరిగింది. మీరు నిజంగా నన్ను పిలిచి ఉంటే గనక, ఒక ఫోన్ చేసి పిలిచి ఉంటే గనక నేను మీ కార్యాలయానికి వచ్చేవాణ్ణి, పారిపోవడం నాకు అలవాటు లేదు, మీరు అడిగే ప్రశ్నలకి నిజాయితీగా సమాధానం చెప్పేవాణ్ణి అని ఆయన బహిరంగంగా రాసిన లేఖలో పేర్కొన్నారు. దీన్ని బట్టి అర్థమవుతోంది ఆయన తప్పు చేశారా చేయలేదా అన్న విషయం. అసలు ఈ విచారణ అంతా ప్రారంభమయ్యి ఈ కేసుకు సంబంధించి మూడు వందల అరవై ఐదు రోజులు అవుతోంది. ఈ సంవత్సరం పాటు కాలంలో ఎప్పుడూ ఎక్కడా తెరపైకి రాని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పేరు ఉన్నట్టుండి ఎలా బయటకు వచ్చింది? ఎలా వచ్చిందంటే, మీరు ఆయన్ని ఏదో విధంగా అరెస్ట్ చేయాలి అని అనుకున్నారు కాబట్టి, ఏదో విధంగా ఏం చేసైనా సరే ఆయన అరెస్ట్ చేయాలి అని మీరు ఆలోచన చేశారు కాబట్టి ఇప్పటికిప్పుడు సడన్ గా ఆయన పేరుని తెరపైకి తీసుకొచ్చి ఈ లిక్కర్ కేసులో ఆయన అక్రమంగా అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. అసలు నోటీసులు ఇవ్వకుండా డైరెక్ట్ గా లుకౌట్ నోటీసులు జారీ చేసి ఎక్కడో బెంగళూరులో ఉన్న ఆయన అరెస్ట్ చేసి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ నోటీస్ తీసుకుని ఆయన ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి ఇలా చేయడం, వారి కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టడం, తప్పుడు కేసులకి సంతకాలు పెట్టాలి అంటూ ఆయన గన్మ్యాన్లని కొట్టడం, ఇవన్నీ చేస్తే నాయకులు భయపడిపోతారు అనుకుంటే మాత్రం అది పొరపాటే.
మీరు ఎంత భయపెడితే అంత తెగింపుతో ముందుకు కదులుతాము. మీరు ఎంత వెనక్కి లాగాలి అనుకుంటే అంత మొండి ధైర్యంతో ముందుకు సాగుతాము. ఈ విషయాన్ని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. మీరు చేసేవన్నీ కూడా సంవత్సర కాలంగా ప్రజలు చూస్తూనే ఉన్నారు. మళ్ళీ నిలువెత్తు నిజాయితీ అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు ముఖ్యమంత్రిగా గెలిపించుకుంటారు. ఎప్పటికైనా సరే ఆలస్యంగానైనా నిజమే గెలుస్తుంది అనే విషయాన్ని కూటమి పెద్దలు గుర్తుంచుకుంటే మంచిది. Make Andhra great again with Jagananna. Johar Y S R, జై జగన్.